తెలంగాణ రైతులారా, ఇగో గింతగానం పోతుంది పోరని బోరని బాగా పరిచయం అయిపోయారు. ఎందుకంటే వచ్చేటి ఎండాకాలము కొట్టు కొడితే కిందికి వెళ్ళి మీదికెళ్ళి నట్టడానికి వెళ్ళి అన్ని నీళ్ళే కారుతాయి. ఇక ఉన్న బోర్లు గుంజుకపోతే గట్లయితుంది గిట్ల అవుతుంది ముందుకు ముందే తుకం పోసిన పోసిన వాళ్ళని పోసినా కానీ ఇక నేను అనలేదో కొత్త సీడ్ వచ్చిందట, దాన్ని తీసుకొచ్చి మొలక పోసిన. ఆ మొలక ఈ రకంగా ఉన్నది. పొద్దుగాల పోయి పారబెట్టాలన్నట. ఎందుకంటే చల్ల చలి పెడుతుంది, మనమే దుప్పట్లు కప్పుకుంటే మొత్తం అంతా మనకు గావర గావర అవుతున్నాం. మొలక కూడా గట్టినట, పొద్దుగాల గరం నీళ్ళు పెట్టన్నట, మళ్ళీ ఇడిసబెట్టన్నట. అందుకని రోజు పోయకుంటే నేను మా బావిలో నీళ్ళు ఉంటాయి, ఇగో నీళ్ళు పెడతా, నీళ్ళు పెట్టినాక ఇడిసబెడతా. నీళ్ళు ఈ రకంగా మొత్తం ఇడిసబెట్టేసేయాలి. మళ్ళీ ఈ రకంగా మెల్లగా మొలక అనేది అంటే వారం రోజుల మొలక, పదిహేను రోజుల మొలక అయిన తర్వాత అప్పుడు కంటిన్యూగా నీళ్ళు ఉంచాలి. చూడు మా వాళ్ళు మైసాతల్ని పోయిచ్చారు, పూలు పెట్టిరు, అన్ని పెట్టిరు. కానీ ఆడ గొర్రెని కోద్దామంటే అది పండుతుందా ఎండుతుందా నాకే నమ్మకం లేకుండే. ఇక గట్ల అన్నట్టు అది అయిపోయినాక మేము ఏం చేసినా పోసిన పోసినా కానీ అన్నట్టు పలసగా అనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు చూసే వరకు అలా మొత్తం పలసగా అనిపిస్తుంది దుఃఖం. రైతుల కష్టాలు గట్లుంటాయి. ఇగో ఇది మా బాయి, ఇది ఏం చేస్తుంది అంటే పోసిన సేపు గట్టిగా పోతుంది, ఉన్న కాడ నీళ్ళు గుంజుకుపోతాయి. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు అయినాక నీళ్ళు ఊరుతాయి. కానీ ఈ బావి మాయం ఏంటంటే ఉగాది వచ్చే వరకల్లా ఉన్నాయి గుంజుకుపోతాయి, నీళ్ళు పోయమన్న పోయేది, మొక్కినా పోయేది, కొబ్బరికాయలు కొట్టినా పోయేది. అందుకనే ముందుకు ముందే తుక్కం పోసుకున్నా. ఇక గరం నీళ్ళు పెట్టాలంటారు కదా, అందుకని ఇట్లా నిండా గరం నీళ్ళు నింపిన. ఈ గరం నీళ్ళు నింపి ఏం చేస్తా, మళ్ళీ ఒక్కసారి ఆయన ఒక దగ్గరికి వెళ్ళి గలమా వాడు దింపేసి చూడు పోతున్నాయి అటు. మావాడు తీయరా అంటే కెమెరా వాడు మంచిగా తీయలేడు. నేను నీ అడ్డమైన తీసుకుపోయినా కెమెరామెను, ఆడి తీయరా నన్ను చూడరా అంటే నిన్ను చూడబట్టే అట్లుందన్నట్టు కథ. అంటే దీన్ని ఏం చేయాలో నీళ్ళు మొత్తం తెంపేయాలి. నేను ఏం చేస్తున్నా, ట్యాప్ ఒకసారి పోయకుంటే బావి కాడ నీళ్ళు ఉంటాయా పోతాయా మరి అయిపోతున్నాయా అనుకుంటే టాప్ చెక్ చేసుకోవాలి కదా ఇక. అందుకని మా బావిని మీకు చూపిస్తున్నా. రైతుల కష్టాలు ఎట్లా చూడర్రి. ఇలా నాగంబాములు కప్పలు ఇవి అవి కాపురం పెడతా ఉంటాయి. మేము వీటిని ఏమనం, కిరాయి కూడా తీసుకోం, కానీ ఇక బతుకుతాయనంట వీటికి అవి. ఇక అలాగే నీళ్ళు ఇళ్ళకెళ్ళి పెట్టుకున్నాక ఇక తుక్కం దూరకెళ్ళి చూపిస్తాను చూడుర్రి. దూరకెళ్ళి ఎట్లా అంటే నిండా నీళ్ళు పోసిన తర్వాత వాడే కెమెరామెన్ కానీ ఆడ ఇక వచ్చిన టెంపట నీళ్ళు గరం నీళ్ళు పో మొత్తం పోసిన తర్వాత దాన్ని నిండా నింపి మెల్లె ఒక మొగన గలమ తెంపేస్తే అది ఎట్లా అంటే ఈ రకం మెల్లె నీళ్ళు పోయిన కొద్దీ కనబడుతుంది. ఇట్లా వారం రోజులు అయిన తర్వాత మన దగ్గర ఓ పొడి దొరుకుతుంది. మనం దుకాణాలకు పోతే అయిపోయాయి సారు తుకం పెరిగేది తుకం పెరిగేది మందు ఉంటుంది కదా ఇయ్యు అంటే అయిపోయాయి. ఇస్తాడు.